అరకులోయ నియోజకవర్గ పరిధిలో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోందని, అనంతగిరి మండలంలోని వాహన రాకపోకలు లేని గ్రామాలను గుర్తించి ఈసీ ఆదేశాల ప్రకారం వాహనాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఎన్నికల ప్రత్యేక అధికారి అభిషేక్ తెలియజేశారు.
కేంద్రాలు కూడా చేరుకోవడం జరిగింది. ప్రతి మండలాల్లో వాళ్ళు నిన్న రాత్రే చేరుకున్నారు కాబట్టి ఈ రోజు మార్నింగ్ ఉదయం 5:30కి మాక్ పోల్ కూడా వాళ్ళు ప్రారంభించారు. మాక్ పోల్కి ఏజెంట్లు రాకపోతే ఒక 15-20 నిమిషం వాళ్ళు వెయిట్ చేసిన తర్వాత మాక్ పోల్ ప్రారంభించారు. కొన్ని చోట్లలో మాక్ పోల్ చేసేటప్పుడే మిషన్స్లో కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చాయి కాబట్టి వెంటనే మిషన్స్ని మార్చడం జరిగింది. కొన్ని చోట్లలో మాకు Bharat Electronics Limited, that means ఈ ఈవీఎం మిషన్స్ని ఏ ఒక ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటుందో అక్కడ నుండి మనకి ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఫోన్ నెంబర్స్ ఇచ్చేసి అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బందికి అవగాహన కల్పించి, ఇది మిషన్లో ప్రాబ్లం కాదు, మీరు ఈ బటన్ ఆ బటన్ని వాళ్ళకి క్లియర్ కట్ అవగాహన ఇవ్వడం వల్ల మనకి మాక్ పోల్ని కూడా సక్రమంగా కంప్లీట్ చేసేసి ఏజెంట్లతో సంతకాలు తీసుకొని పోలింగ్ ప్రారంభించడం జరిగింది. మనకి ఈరోజు వాతావరణం సహకరిస్తుంది కాబట్టి సుమారు మొదటి 2 గంటల సేపు తప్పి 7 to 9 7% వరకు పోలింగ్ నమోదై ఉంది. మనకి ఇదే వాతావరణం కంటిన్యూ అవుతుంది. ఇంకా మధ్యాహ్నం 12 గంటల వరకు మనకి వర్షాలు ఉండవు. మధ్యాహ్నం వర్షాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా భారీగా ప్రజలు తరలి వచ్చి ఓటింగ్ చేస్తున్నారు. ఇది ఒక మంచి విషయం, ఎందుకంటే మా స్వీప్ యాక్టివిటీ సక్సెస్ అయినట్టే అర్థం. అది మాత్రం కాకుండా అనంతగిరి, ముంచింగ్పుట్టు, పెదబయల్లో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడెక్కడ పోలింగ్ కేంద్రాలు పెట్టకుండా కొంత దూరంలో పోలింగ్ కేంద్రాలు పెట్టాము. అక్కడ అన్నిట్లో కూడా మనం ఇప్పుడు వాళ్ళకి బస్సులు, కార్లు, జీపుల ద్వారా వాళ్ళని తీసుకొస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మీరు చూస్తే ఇప్పుడు దేవరపల్లి మండలం నుండి ఒక బస్సు పెట్టాం. అనంతగిరి మండలంలో గుమ్మ పంచాయతీ, అక్కడ సుమారు ఒక 42 ఓటర్లు ఉన్నారు. వాళ్ళు కొండ దిగి రావాలంటే 16 కిలోమీటర్ నడిచి రావాలి. వాళ్ళని అలా కాకుండా జస్ట్ 2 కిలోమీటర్స్కి దేవరపల్లి మండలానికి అనకాపల్లి తీసుకువచ్చి అక్కడ నుంచి ఒక బస్సు ద్వారా మనం ఒక 42 ఓటర్స్ని ఇప్పుడు బస్సు ద్వారా మనం తీసుకువస్తున్నాము. అది మాత్రం కాకుండా మనకి పెదకోట, అక్కడ కూడా దాయర్తి అలాంటి ఊర్లో కొండపైన ఉంటాయి, మీరు చూసి ఉంటారు, గుర్రాల మీద వచ్చినట్టు ఒక వార్త కూడా వచ్చింది. అక్కడ కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ఒక 7-8 జీపులు పెట్టి షటిల్, that means ఆ జీపులు ఫస్ట్ వెళ్తాయి, కొంతమంది ఓటర్ని తీసుకువచ్చి వాళ్ళని పోలింగ్ కేంద్రాల్లో పెట్టేసి వాళ్ళు ఓటేసిన తర్వాత వీళ్ళని మళ్ళీ తీసుకెళ్లి అక్కడ దించేసి మళ్ళీ ఇంకో ఒకరిని తీసుకొస్తున్నారు. అది మాత్రం కాకుండా బుంగాపుట్టు, కోసంపుట్టు, లక్ష్మీపురం పంచాయతీ లోపల ఉంది, 18-10 కిలోమీటర్ దూరం. అక్కడ మనకి పలు కారణాల వల్ల అక్కడ ఉన్న పోలింగ్ కేంద్రాన్ని Lakshmipuram government tribal welfare girls స్కూల్కి మార్చడం జరిగింది. కావాలని చెప్పారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అక్కడ కూడా మేము ముంచింగ్పుట్టు మండలానికి 10 జీపులు ఇచ్చాము. మనకి లక్ష్మీపురంకి మాత్రమే 5 జీపులు ఇచ్చున్నాము. అక్కడ కూడా ఫస్ట్ టైం గత ఎన్నికల్లో బుంగాపుట్టు మరియు కోసంపుట్టు రెండింటిలో కూడా 0% ఓటు నమోదైంది. ఇప్పుడు ఆల్రెడీ మాకు అక్కడ 10% ఓటింగ్ దాటేసింది. ఫస్ట్ 2 అవర్స్లోనే ప్రజలు భారీగా వచ్చి ఓటేస్తున్నారు. ఇలాంటి సౌకర్యాలు కూడా కొంచెం అడిషనల్ అడ్వాంటేజెస్ ఇవ్వడం వల్ల వాళ్ళకి దూరంలో పోలింగ్ కేంద్రాలు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మేము ఇప్పుడు మనకి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఇక్కడ మీరు చూస్తే డైరెక్ట్గా సీసీటీవీ ద్వారా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రాన్ని నేను ఇక్కడ నుంచి చూడొచ్చు, వాళ్ళు అక్కడ ఏం మాట్లాడుతున్నారో వినొచ్చు. నాకు కంప్లీట్గా ఇక్కడ కంప్లీట్ రిలే అవుతుంది వెబ్ కాస్టింగ్ ద్వారా. సో ఇప్పుడు చూస్తే 33 పోలింగ్ కేంద్రం ముంచింగిపుట్టు జర్జుల, అక్కడ ఒక చిన్న ఇబ్బంది వచ్చింది. అది ఇక్కడ నుంచి మేము వినేసి డైరెక్ట్గా ఫోన్ చేసి మేము వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. అదేవిధంగా ఎక్కడెక్కడ క్రౌడ్ క్యూ, లాంగ్ క్యూస్ ఉన్నాయో అక్కడ అన్నిట్లో కూడా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, pregnant ladies plus aged people వాళ్ళు వస్తే వాళ్ళని ఫస్ట్ ముందు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని ఫస్ట్ పంపిస్తున్నాము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇంకా క్రౌడ్ ఎక్కువ వస్తారు అని మనకి ముందే ఇన్ఫర్మేషన్ వస్తే మేము పోలీస్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, ఏఎస్పీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అక్కడ పోలీస్ని కూడా తరలించడం కూడా జరిగింది. మార్నింగ్ కొన్ని కొన్ని ఊర్లలో, ఫర్ ఎగ్జాంపుల్ కాశీపట్నం, లోతేరు లాంటి ప్రాంతంలో కొంచెం హెవీ క్రౌడ్ అండ్ రష్ ఉండడం వల్ల కొంచెం ప్రజలు డిస్టర్బ్ అయ్యారు. ఎందుకంటే వచ్చిన వెంటనే అందరికీ ఓటు వేయాలని ఒక క్యూరియాసిటీ ఉంటుంది, ఆ ఆతృత. బట్ మనకి స్కూల్ క్లాస్ రూమ్ ఒక ఎంట్రీ ఒక ఎగ్జిట్ కాబట్టి కొంచెం ఎక్కువ సేపు ఉండాల్సిన అవసరం ఉంటుంది, కొంచెం రెస్ట్లెస్ అయ్యారు. అలాంటి పోలింగ్ స్టేషన్కి కూడా వెంటనే పోలీస్ వెళ్ళి మేము వాళ్ళని కంట్రోల్ చేసి ప్రయారిటైజ్, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు, లేడీస్ వీళ్ళని ప్రయారిటైజ్ చేసి లోపల పంపడం వల్ల now the polling is set. 9 గంటలు ఎప్పుడు కూడా ఏ ఒక ఎలక్షన్లో కూడా ఫస్ట్ 2 అవర్స్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. పోలింగ్ సిబ్బంది కొంచెం అలవాటు పడాలి, కొన్ని కొన్ని మిషన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా కొంచెం ముందే ప్లాన్ చేయడం వల్ల we were able to set the polling by 8:39. Now the polling is very peaceful. అందరూ మళ్ళీ చెప్తున్నా, 4 గంటల వరకు మాత్రమే మనకి అరకు నియోజకవర్గం, పాడేరు నియోజకవర్గం అండ్ రంపా నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతాయి. ధన్యవాదాలు.